వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తులు కూడా మా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళని మేము పేరు పెట్టి ఎక్కడ కూడా మేము తిట్టట్లేము. ఖబర్దార్ తక్కలపల్లి రవీందర్ రావు, నువ్వు నిజంగా మొగోనివైతే, నీకు నీతి నేనే ఉంటే మా అంజని అలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. ఆయన ఏ తప్పు చేయలేదు కాబట్టి ఈ రోజు నిర్భయంగా కూర్చొని ప్రెస్ మీట్ పెడుతున్నాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ పెట్టు. నీ కింద ఉన్నటువంటి అనుచరులు కొన్ని వాక్యాలు చేసిర్రు. ఆ వాక్యాలు ప్రతి ఒక్క దానికి నిరూపించడానికి మా అంజన్న సిద్ధం, మరి మీరు సిద్ధమా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. అదే కాకుండా నువ్వు మాట్లాడితే మా మాజీ సీఎం ముఖ్యమంత్రి, మా మాజీ సీఎం కేసీఆర్ కేసీఆర్ అంటున్నావు. నేను సవాల్ విసురుతున్నా, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి ఒక కుక్కవి నువ్వు. ఈ సందర్భంగా నేను అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నాయకుడిని అసెంబ్లీకి వచ్చి మాట్లాడమని చెప్పు. ఎందుకంటే మాట్లాడు, డిక్కీ బస్సులో కోడి చికెన్ షాప్ మీద కండవ చెట్టు కొట్టినట్టు కొడుతుందో ఆ విధంగా 10 సంవత్సరాలు దుర్మార్గంగా మీరు పరిపాలించి ఇష్టం ఉన్నట్టు మందు సొమ్ము తిన్నారు కాబట్టి మీరు అలా మాట్లాడుతున్నారు. ఎక్కడ మా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మరి వాళ్ళని ఊచకోత విధంగా మాట్లాడుతుని చెప్పి మీరు అందరూ కూడా భయపడుతున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ గారిని అసెంబ్లీకి వచ్చి మా సింహం రేవంత్ రెడ్డి గారిని తాటిని మరి మాట్లాడాల్సిన కోరుతున్నాను. అదే కాకుండా ఒక నాయకుడు మాట్లాడిండు, ఏం మాట్లాడిండు? అంజనా నువ్వు 5 ఫీట్లు అని చెప్పి, మరి మీ నాయకుడు ఆయన ఎన్ని ఫీట్లు ఉంటాడు? ఆయన మీ నాయకుడు ఎన్ని ఫీట్లు ఉంటాడు? 100 ఫీట్లు ఉంటాడా? 200 ఫీట్లు ఉంటాడా? దమ్ము ధైర్యం అనే ఫీట్లు కాదు. ప్రతిపక్ష పార్టీలో కాంగ్రెస్ పార్టీలో పోరాడిన వీరుడు ధీరుడు గణపురపు అంజన్న గారు. 2018లో మీరు గుద్దుకుంటుంటే మీరు చేసే అరాచకాల్ని మహిబాద్ మానుకోట గడ్డ మీద నిలబడి ఇటువంటి కార్యక్రమం కాదు, అమరవీరులకు ద్రోహం చేస్తాను టీఆర్ఎస్ పార్టీ, విద్యార్థి సంఘాలకు ద్రోహం చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ అణచివేతకు గురి చేస్తుందని చెప్పి ధర్నా చౌక చెప్పి ఆవేశపడి ఆక్రోశపడి 2018లో అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ కాలు దన్నొచ్చి కాంగ్రెస్ పార్టీకి పోరాడిన వీరుడు ధీరుడు గణపురపు అంజన్న. ఒక నాయకుడు అంటాడు, భయపడేవాడికి పిరికి బంద, ఎదురించి పోరావాడే నాయకుడు అని చెప్పి, ఎదురించి పోరాడేవాడే నాయకుడు కాబట్టి అంజానీల ప్రెస్ మీట్ పెట్టిండు. మీరు మాట్లాడలేక కొంతమంది వ్యక్తులు మాట్లాడిపిస్తే ఇక్కడ అదిరేటోడు ఎవరు బెరటోడు లేడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ తెలిసిన విషయమే. అంజన గారు, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కొంతమంది ముఖ్య నాయకులు రాలేదు. వాళ్ళు రాకుండా భయపడి ఉంటే మనం ఏం చేయలేదు. మీరు ఒకసారి గ్రహించాలి, హైదరాబాద్ ఎన్నికలలో 2021 నాడు మరి కేవలం కాంగ్రెస్ పార్టీకి రెండో 3 సీట్లు వచ్చినాయి మన కార్పొరేటర్ గా. అప్పుడు సింహం బయటకు వచ్చింది, గాంధీ భవన్ లో సింహం రేవంత్ రెడ్డి గారు బయటకు వచ్చి సింగిల్ హ్యాండ్ లో గాంధీ భవన్ లో మీటింగ్ పెట్టిండు. మీరు అందరూ చూసిర్రు. కాబట్టి పోరాడేవాడి నాయకుడు ఎప్పుడైనా తెగించి పోరాడే నాయకుడు అని చెప్పి అంజనా గారికి సందర్భం తెలియజేస్తూ, తప్పకుండా భవిష్యత్తులో మానుకోట గడ్డ మీద కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్యంగా ఒక అధికారంలో మీరు ఉంటారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఎప్పుడు ముగించుకుంటున్నాను.